హలో అండి, welcome to our channel ismart Radhika. ఈ వీడియో కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నా అండి. లాస్ట్ సండే వీడియో అనమాట. అయితే ఆ సండే రోజు కూడా నేను పొద్దు పొద్దున్నే వంట చేయాల్సి వచ్చింది. ఇది సెవెన్ ఓ క్లాక్కి చేస్తున్న వంటే. మరి సండే అంటున్నారు, అంత పొద్దున్నే వంట ఏంటి అని అంటే, సండే అయినా సరే మనకి ఆకలి తప్పదు, వంట తప్పదు కదా. కాకపోతే కాస్త లేట్గా చేసుకుంటాము సండే రోజు. కానీ ఆ రోజు ఏంటంటే మా వారు అన్నారు, బ్రేక్ఫాస్ట్ ఏమొద్దు, పొద్దున్నే వంట చేసేయని ముందు సాటర్డే నైటే చెప్పారు. సో అందుకని నేను యాజ్ యూజువల్గా పొద్దున్నే వంట మొదలు పెట్టేశాను. అందులో మనకు బాగా అలవాటు కదా పొద్దున్నే వంటలు చేసేయడం. మామిడికాయ మెంతికూర వేసి పప్పు చేస్తున్నాను, కుక్కర్ మీద పెట్టేసుకున్నాను. అట్లాగే మెంతికూర టొమాటో పచ్చడి చేద్దామని అది కూడా వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ రాగి జావ చేసుకున్నాను. శనివారం రోజు ఆకుకూరలు తీసుకొస్తాం కదండి, మా దగ్గర సంత అవుతుంది ఈవినింగ్. సో కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకుంటాము. సో అట్లానే మెంతికూర తీసుకొచ్చాను అనమాట. ఆ మెంతికూర ఫ్రెష్గా ఉందని చెప్పేసి చేసేస్తున్నాను. పప్పు కుక్కర్ పెట్టేశాను కదా, ఇదిగోండి ఇది మెంతికూర పచ్చడి. మెంతికూర టమాటా కలిపండి, పోపు వేసేయడం, ఆకు వేసేసి. మెంతికూర కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మెంతికూరని ఒక్కదాన్ని ఇట్లా కాసేపు ఎక్కువసేపు వేయించేసి కొద్దిగా చింతపండు, అలాగే టొమాటో, పచ్చిమిరపకాయ అన్నీ కొంచెం తర్వాత వేసుకుంటాం అన్నమాట. టొమాటో కూడా ముందే వేస్తే మెంతికూర సరిగా వేగక ఆ చిరు చేదు అనేది ఉంటుంది కదా మెంతికూరలో, అట్లాగే ఉండిపోతుందో ఏమో అని నేనైతే మెంతికూరని ముందు కొద్దిగా వేయించాను. అట్లా కాకుండా ఇంకెలాగైనా చేయొచ్చు అంటే కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయొచ్చు, నేను కూడా నేర్చుకుంటాను. ఇంకా ఇలా ఇవి జస్ట్ కుక్కర్ ఆఫ్ చేశాను, ఆకుకూర వేయించి అట్లా పక్కకు పెట్టేసి జావ కూడా చేసి మేము రెడీ అవుతున్నాము వాకింగ్కి. మా చిన్నోడు కూడా ఉన్నాడు కదా, సో వాడు కూడా వాకింగ్కి వస్తా అన్నాడు. అందుకని బేసికల్గా బేసిక్గా వాడు లేచే వరకు వెయిట్ చేసామన్నమాట. ఈలోపు వంట పని అయిపోతుంది కదా, తర్వాత వచ్చైనా చేసేదే నేను. కాస్త లేట్గా సండే అంటే ఏ పదింటికో పదకొండింటికో, అంతసేపు కూడా ఏం ఆగనండి, ఎందుకంటే మాకు మేడ్ నైన్ కల్లా వచ్చేస్తుంది కాబట్టి ఆ లోపే నేను చేసేస్తాను వంట. రైస్ ఒక్కటి మాత్రం కాస్త లేట్గా పెడతాను తినే ముందు. లేదు ఏమైనా స్పెషల్స్ చేద్దాము వంటలు, ఏదైనా రైస్ ఐటమ్స్ అట్లా ఏదైనా స్పెషల్ చేద్దాం అనుకున్న రోజు కూడా ఆ సండే కూడా లేట్గానే చేస్తాను. కాకపోతే ఈ సండే ఏంటంటే పప్పు కూరలే కాబట్టి ముందు అవి చేసేసి పెట్టుకుందాం అనుకున్నాను. చిన్నోడు కూడా వాకింగ్కి వస్తా అన్నాడు. వాడిని పొద్దున్నే లేపడం ఎందుకులే, రోజు లేస్తున్నాడు పాపం, ఐదున్నర కల్లా లేస్తున్నాడు హాఫ్ డే స్కూల్స్ అప్పటి నుంచి. ఇవాళ కూడా అంత తొందరగా ఎందుకులే అని ఆగాము. వాళ్ళు లేచేసరికి సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ అయింది. ఈలోపు నేను చేయాల్సిన కొద్ది కొద్ది వంట చేసి ఇంకా స్టవ్లు ఆఫ్ ఆఫ్ చేసేసుకుని ఇలా బయలుదేరాము మేమైతే. వాడు అదే షూ క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ మా వారు మేము కిందికి వచ్చేసరికి పేపర్ తీసుకుంటున్నారు. యాక్చువల్గా మాకు రోజు పేపర్ రాదండి. రాదు అంటే వేయించుకుంటే వస్తుంది, మేము వేయించుకోము పేపర్. ఎప్పుడో కోవిడ్ అప్పుడు మానేసాము పేపర్ వద్దని. ఇంకా అప్పటి నుంచి అది అలాగే కంటిన్యూ అయిపోతుంది. తర్వాత మాకేంటంటే అంత పేపర్ రావాలి కంపల్సరీ అని అనిపించలేదు. పొద్దున్నే దానికి కొంత టైము, ఇక పేపర్ వచ్చిందంటే కూర్చుంటాం పేపర్ దగ్గరే. సో అట్లా అనిపించలేదు. ఈరోజు టైంకి కింద పేపర్ బాయ్ కనిపిస్తే తీసుకుని ఇదిగోండి వాకింగ్ స్టార్ట్ చేశారు. నేను మంచిగా వీడియో తీసుకుంటూ వాళ్ళని వెనకాల ఫాలో అయిపోతున్నాను. నన్ను అదే చూస్తున్నాడు అనమాట మా వాడు, ఊరికే వెనక్కి చూస్తున్నాడు అమ్మ వీడియో తీస్తుంది అని. అయితే ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ పని కూడా లేదు కదా, తొందరగా లంచ్ చేసేద్దాము అనుకున్నాం కాబట్టి కొద్ది కొద్ది వంట చేసి అక్కడ వదిలేశాను. ఇంకా ఇంటికి వెళ్ళి కంటిన్యూ చేయాలి. ఇదిగోండి ఇద్దరు జాగింగ్ చేస్తున్నారు. ముందు తను మొదలుపెట్టారు, తర్వాత మా వాడేమో మమ్మీ నువ్వు ఒక్కదానివే కదా, నేను జాగింగ్ చేయనులే, మన ఇద్దరం కలిసి నడుద్దాం, నీకు కంపెనీ, ఇప్పటిదాకా డాడీతో నడిచాను కదా, ఇప్పుడు రిటర్న్లో నీతో కలిసి వాక్ చేస్తా అన్నాడు. అంటే ఏమొద్దులే నువ్వు కూడా వెళ్ళు అంటే వాడు కూడా అట్లా జాగింగ్ టైప్లో చేస్తున్నాడు. అదిగో చూసారండి ఎండ ఎంత వచ్చేసిందో. కొద్దిగా లేట్ అయ్యేసరికి అసలు ఎండ చురచురా భలే తగులుతుంది. ఇంకా పేపర్ పట్టుకొని వచ్చేసాము. వాళ్ళు జాగింగ్ చేస్తున్నారని నేను పేపర్ తీసుకున్నాను. ఎయిట్ థర్టీ అవుతుంది కదా టైము. రాగానే ఇగో చెప్పాను ఇందాక పేపర్ పట్టుకుంటాము, దానికి కొంత టైం ఇదవుతుంది అని స్పెండ్ చేయాల్సి వస్తుందని. మా చిన్నోడితో సండే స్పెషల్ వస్తుంది కదండి, బుక్ వస్తుంది కదా, ఆ బుక్లో ఒక పేజ్ ఉంటుంది కదా, చిన్నపిల్లలది పేజ్ ఉంటుంది కదా, ఆ పేజ్లో చేయిస్తున్నా అనమాట వీటితోటి. ఏంటంటే అసలు నా ఉద్దేశం ఏంటంటే కొంచెం తెలుగు చదువుతాడు, అంత బాగా చదవడం రాదు వాడికి, అందుకని ఇట్లాంటివైతే చదువుతాడు అని చెప్పి కొంచెం వాళ్ళకి నచ్చుతుంది కదా అని ఆ పేజ్ చదవమన్నాను. చిన్న చిన్నవి ఉంటాయి కదా, దారి కనుక్కోండి అట్లా ఉంటుంది కదా, వాళ్ళకి ఒక పేజ్ అలాట్ చేస్తారు కదా పిల్లలకి, ఆ పేజ్లోవి చేయిస్తున్నా అనమాట. ఇంకా వాడు ఫస్ట్ డే కదా, ఫస్ట్ టైం చేస్తున్నాడుగా, కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాడు.
అయితే అప్పుడు నాకు అన్నీ మా పెద్దోడివన్నీ గుర్తొచ్చి చెప్తున్నా అనమాట. అన్న కూడా చేసేవాడు అట్లా. వాడి కోసం, మా పెద్దోడి కోసం ఇంగ్లీష్ మ్యాగజైన్స్ కూడా తెప్పించేదాన్ని. వీక్లీ సండే సండే మ్యాగజైన్స్ వస్తాయి పిల్లలవి, అవి తెప్పించి చేయించేదాన్ని అనమాట. సో అట్లా అట్లా చేయించాను అన్నతోటి అని వాడికి చెప్తున్నాను. ఇంకా అది అయిపోయాక ఇదిగోండి మా వాడు అసలు చాలా బుద్ధిమంతుడు. ఇందాకే అసలు దుమ్ము పట్టింది అని తెగ డస్టింగ్ చేశాడు కదా షూని, బాలేవని రోజు ఆడుకోవడానికి వేసుకెళ్తాడనమాట. వచ్చాక క్లీన్ చేసుకుందువు కానిలే అన్న అనేసరికి ఇంకా స్టార్ట్ చేశాడు ఈ క్లీనింగ్ అంతా. అప్పుడు కూడా అంతే, మా పెద్దోడిని బాగా తలుచుకున్నాం అనమాట మొన్న సండే రోజు. ఎందుకంటే సండే సండే వాడికి కొన్ని పనులు ఉండేవి, ఈ షూ క్లీన్ చేసుకోవడం అవన్నీ. ఇద్దరి షూ, వాళ్ళ తమ్ముడిది కూడా వాడే చేసేవాడు అనమాట. స్కూల్ షూస్ అవన్నీ వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవాలి కదా, వైట్ షూ స్పోర్ట్స్ షూ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకునేవాడు. వాడిది వాళ్ళ తమ్ముడిది క్లీన్ చేయడం కూడా వాడి పనే అప్పట్లో. ఇక్కడేమో ఇవి ఏంటో గుర్తుపట్టారా అండి? అదే అండి పనస పిక్కలు అనమాట. నిన్న శనివారం రోజు, అంటే ఈ వీడియో సండేది అన్నాను కదా, లాస్ట్ సండేది, ఆ ముందు రోజు సాటర్డే రోజు ఈవినింగ్ సంతకి వెళ్ళాము, కూరలు తెచ్చామన్నాను కదా. అప్పుడు అక్కడ పనస తొనలు కనపడ్డాయి, కనిపిస్తే తీసుకున్నాము. డజను పనస తొనలు వంద రూపాయలండి. మీ దగ్గర కూడా ఇదే రేటా? మీ దగ్గర ఎంత రేటో ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయాలి అనుకుంటే తప్పకుండా షేర్ చేయొచ్చు మీరు. అయితే ఒక డజను పనస తొనలు కొన్నాము, అందులోంచి ఈ పిక్కలు తీస్తున్నాం. కానీ నాకంత తీయగా ఏం అనిపించలేదు, ఎందుకనో మరి. ఇవి ఎందుకు తీస్తున్నా అంటే ఎవరో చెప్పారండి, ఈ పనస పిక్కల్ని కూడా ఉడకబెట్టి తింటారు, కూరల్లో వాడతారు, కూర చేస్తారు అని అంటే, సరే మనం కూడా ఉడకబెట్టి చూద్దాంలే, మంచిది బలమంట అని వీటిని తీస్తున్నాను. అక్కడ పొట్టు అనమాట, ఆ పిక్కల మీద ఉన్న తోలు లాంటిది ఒలిచేసి ఇదిగోండి ఇలా వచ్చాయి. వీటిని చిన్న డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడదామని తీస్తున్నాను. భలే ఉన్నాయి, అంటే ఇట్లా చిక్కుడు గింజ షేప్లో ఉన్నాయి కానీ పెద్దగా ఉన్నాయి, లావుగా మంచిగా. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా నేను అవి వంట చేసేయాలి, పోపు చే పోపు చేసేస్తే అయిపోతుంది. అవి చెయ్యాలి అంటే కాదని మా చిన్నోడు ఇదిగో ఈ ఆటలు ఆడుతున్నాడు. దారం తీసుకొని టగ్ ఆఫ్ వార్ అంట. ఆ ముందు రోజే మా పెద్దోడు పెట్టాడనమాట, వాళ్ళ కాలేజ్లో జరిగిన ఈవెంట్స్లో ఏదో టగ్ ఆఫ్ వార్ ఆడాము అది ఇదని పెడితే వీడి దారంతో ఆడుతున్నాడు నాతోటి. ఇక్కడ ఇంకా కుక్కర్ మూత ఇంతసేపటికి వచ్చేస్తుంది కదండి, పప్పు పోపు చేద్దామని చెప్పి పప్పు పోపు చేస్తున్నాను. అట్లాగే ఇంకా పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. తొందరగా లంచ్ చేసేసామండి, లెవెన్ కల్లా లంచ్ చేసాము. అయినా తొందరగా లంచ్ చేసినా కానివ్వండి మళ్ళీ మూడింటికైతే ఆకలి వేసేసింది. అప్పుడు కూడా స్నాక్స్ ఏవో చేసి తిన్నాంలేండి. ఇదండి ఈరోజు video. Thank you for watching. Please subscribe.